ఈ రాత్రి ప్రార్థన మరియు ధ్యానానికి స్వాగతం. రోజు ముగిసే సమయానికి దేవుని వాక్య వాగ్దానములో మనం శాంతి మరియు భద్రతను కనుగొంటాము. సామెతలు 18:10 మనకు గుర్తు చేస్తుంది, ప్రభువు నామం బలమైన దుర్గం, నీతిమంతులు దాని వద్దకు పరిగెత్తుతారు మరియు సురక్షితంగా ఉంటారు. ఈ రోజు మీరు ఏమి ఎదుర్కొన్నా మీరు ఆయన రక్షణలో విశ్రాంతి తీసుకోవచ్చు. కలిసి ప్రార్థిద్దాం మరియు ఈ సాయంత్రం ఆయన చేతుల్లోకి అప్పగించుకుందాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండును. సామెతలు 18:10. ధ్యానం. సాయంత్రం అయిపోతున్నప్పుడు మరియు ప్రపంచం నిశ్శబ్దంగా మారుతున్నప్పుడు ఈ వచనం మనకు ఇలా గుర్తుచేస్తుంది: ప్రభువు నామం కేవలం మాటల కంటే ఎక్కువ. అది ఆయన శక్తి, ఉనికి మరియు అధికారాన్ని కలిగి ఉంటుంది. ఒక బలమైన గోపురం శక్తి, స్థిరత్వం మరియు కదిలించలేని ఆశ్రయాన్ని సూచిస్తుంది. ఆయనను ప్రార్థించి ఆయనపై నమ్మిక ఉంచేవారికి భద్రత వాగ్దానం చెయ్యబడింది. రోజులోని భారాలు లేదా యుద్ధాలు ఉన్నా మనం దేవుని సన్నిధిలోకి పరిగెత్తినప్పుడు మనకు శాంతి, విశ్రాంతి మరియు రక్షణ లభిస్తుందని మేము ఆశిస్తున్నాము. ప్రార్థన. పరలోక తండ్రి, నా బలమైన కోటగా ఉన్నందుకు ధన్యవాదాలు. ఈ రాత్రి భద్రత మరియు శాంతి కోసం నేను మీ వద్దకు పరిగెత్తుతాను. నేను విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు నా హృదయం, మనసు మరియు ఇంటిని కాపాడుకోండి. నేటి చింతలను తొలగించి మీ సన్నిధితో నన్ను కప్పండి. మీ నామ ఆశ్రయములో నాకు నిజమైన విశ్రాంతి లభిస్తుంది. నేను మీ శాంతిలో నిద్రిస్తాను మరియు మీ బలంతో రేపు పునరుద్ధరించబడతాను. యేసునామంలో ఆమెన్. ఈ రాత్రి ప్రార్థనలో చేరినందుకు ధన్యవాదాలు. గుర్తుంచుకోండి, ప్రభువు నామం మీ బలమైన కోట. మీరు ఆయనలో సురక్షితంగా, భద్రంగా ప్రేమించబడ్డారు. దేవుడు మీకు ప్రశాంతమైన విశ్రాంతిని మరియు రేపటికి క్రొత్త బలాన్ని ప్రసాదించుగాక. ఈ ప్రార్థన మిమ్మల్ని ఆశీర్వదిస్తే మరిన్ని డైలీ ప్రేయర్స్ అండ్ మెడిటేషన్స్ కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శుభరాత్రి మరియు ప్రభువు మిమ్మల్ని కాపాడుగాక.